Hello everyone, welcome to my channel Princy Cooking and Vlogs. ఈరోజు ఈ వీడియోలో ఆమ్లా పికిల్ టేస్టీ టేస్టీగా సింపుల్ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ఈ ఆమ్లా పికిల్ కోసం నేను ఫస్ట్ వచ్చేసి ఇలా పెద్ద ఉసిరిని తీసుకున్నాను. చూస్తున్నారు కదా, రాతి ఉసిరి అంటారు మా మా దగ్గర, వీటిని పెద్ద ఉసిరి అని కూడా అంటారు. వీటిని నీట్గా వాటర్తో వాష్ చేసుకొని మంచిగా క్లాత్తో ఇలా నీట్గా తుడుచుకోవాలన్నమాట. తడేమీ లేకుండా మంచిగా తుడుచుకోవాలి. ఎందుకంటే ఇది మనం నిల్వ పచ్చడిగా చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం మనం మంచిగా క్లాత్తో క్లీన్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ చూపించిన విధంగా మనం మంచిగా కడిగి ఉన్న కాయల్ని నీట్గా తుడిచిపెట్టుకోవాలి. ఇలా ఒక పొడి క్లాత్ని తీసుకొని దీనిపైన కూడా మనం ఈ తుడిచిన కాయల్ని ఆరబెట్టి మంచిగా ఒక ఫ్యాన్ లేదా ఎండలో, ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ డ్రై చేసుకోవాలి. ఒక అరగంట వరకు ఇలా మనం డ్రై చేసుకోవాలి. ఇలా ఆరిన ఈ కాయల్ని మనం మంచిగా ఇలా దీనిపైన లైన్స్ ఉంటాయి కదా, అదే లైన్స్ మీద ఘాట్లు అనేవి చాకుతో పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రతి లైన్కి చాకుతో మనం నాట్ పెట్టుకుంటే చక్కగా దీనిలోనికి ఉప్పు కారం అంతా వెళ్ళి మంచిగా ఊరుతుందన్నమాట పచ్చడి అనేది టేస్ట్. అక్కడక్కడ ఏమైనా మచ్చలు అవి ఉన్నట్లయితే ఇలా చాకుతో మనం ఆ ప్లేస్ని రిమూవ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ప్రతి కాయకి నాట్స్ అనేవి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయ చాలా పుల్లగా ఉంటుంది కదా, విటమిన్ సి రిచ్ ఫుడ్ అనొచ్చు. ఇది మన ఇమ్యూనిటీ పవర్ని బాగా బూస్ట్ చేస్తుంది. అలాగే దీంట్లో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయండి. మన శరీరానికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ చాలానే ఉన్నాయి. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు కూడా రోజుకొక కాయని తిన్నట్లయితే షుగర్ వ్యాధి కూడా కంట్రోల్కి వస్తుందంటండి. అంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మంచి పదార్థం అన్నమాట ఇది. సో ఇప్పుడు మనం ఇలా కాయలన్నింటినీ మంచిగా నాట్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నింటికి ఘాట్లు అనేవి పెట్టి ప్రక్కన పెట్టుకోవాలి. వీటిని మనం పచ్చిగా కూడా పచ్చడి అనేది కలిపేసుకోవచ్చు. బట్ కొంచెం స్మూత్గా ఉండాలి అనుకున్నట్లయితే మనం ఆయిల్లో రోస్ట్ చేసుకొని పచ్చడి అనేది కలుపుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది, బాగా త్వరగా ఊరుతుందనమాట. తినడానికి మెత్తగా ఉప్పు కారం అన్నీ కల పట్టి మంచిగా టేస్టీగా ఉంటుంది. నేను ఈ ప్రాసెస్లో చేస్తున్నాను చూడండి.
దానికోసం ముందుగా బాండి స్టవ్ పైన పెట్టుకొని ఇలా ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది బాగా వేడయిన తర్వాత సిమ్లో పెట్టి మనం ఈ ఉసిరికాయలన్నింటినీ కొద్ది కొద్దిగా, అన్నీ ఒకేసారి వేయించుకోకూడదండి. కొంచెం మనం తీసుకున్న క్వాంటిటీలో ఒక కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. వీటిని అలా సన్నని సెగ మీద పెట్టి మంచిగా రోస్ట్గా, మరీ రోస్ట్ కాదు, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అలా మధ్య మధ్యలో అలా కదుపుతూ వేయించుకోవాలన్నమాట. అది స్మూత్గా అవుతుంది కాయ ఆయిల్లో వేగి కలర్ కూడా చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు వేయించుకోండి. ఉదయాన్నే పెరుగన్నంలో ఈ ఈ పచ్చడి పక్కన పెట్టుకొని కొంచెం అలా తింటూ ఉంటే ఆ టేస్ట్ ఏ టిఫిన్కి రాదు కదండి. అన్ హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మొత్తం అన్నింటినీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాయ అనేది మెత్తపడుతుంది. ఇప్పుడు ఏమిటంటే టూ స్పూన్స్ మెంతులు, ఆవాలు ఒక ఫోర్ స్పూన్స్ వరకు గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదా, దీనిలోనికి నేను త్రీ గ్లాసెస్, అంటే చిన్న గ్లాస్ తీసుకున్నాను అనమాట సైజు, త్రీ గ్లాసెస్ వరకు కారాన్ని అయితే వేస్తున్నాను. ఇది బాగా రెడ్గా ఉందండి, కారం కూడా ఎక్కువగానే అనిపిస్తుంది. ఒక త్రీ గ్లాసెస్ వరకు కారాన్ని అయితే వేస్తున్నాను. అలాగే ఒక గ్లాస్ వరకు సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. త్రీ గ్లాసెస్ కారం అయితే ఒక గ్లాసు ఉప్పు వేసుకుంటున్నాను. ఈ ఉసిరికాయలు అయితే ముప్పావు కేజీ వరకు ఉన్నాయండి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకొని దీనిలోనికి కొంచెం ఇంగువ ఉంటుంది కదా, అది కొంచెం అనమాట, కొంచెం వేసుకుంటున్నాను, ఒక చిటికెడు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా మంచిది కదా. ఇలా కొంచెం అనేది వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆవా మెంతి పిండండి. ఆవాలు ఒక ఫోర్ స్పూన్స్ అయితే, మెంతులు టూ స్పూన్స్, అవి రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న పౌడర్ అండి, ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ఇవంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఏముందండి పచ్చడి అంటే చాలా ఈజీ, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఉప్పు, కారం, మెంతిపొడి, ఆవపిండి అంతే కదా, ఏముంటాయి, చాలా సింపుల్గా చేసేసుకోవాలి. కానీ కొంచెం నీట్గా చేసుకోవాలి, తడి లేకుండా చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలన్నమాట. అన్నీ ఉప్పు కారం అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ, రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు పొట్టు ఒలుచుకొని ఒక రెండు వెల్లుల్లిపాయల్ని తీసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని వచ్చేసి దీంట్లో యాడ్ చేస్తున్నాను. బాగా చల్లారాలండి. బాగా చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం ఆయిల్ అంతా కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. పల్లి నూనె అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా కలుపుతూ ఉంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. పల్లి నూనె అయితే పచ్చళ్ళకి మెయిన్గా మంచిగా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ అనేది పట్టింది. ఇంకా కొంచెం ఒక పావు కేజీ వరకు ఇంకా ఆయిల్ అనేది పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందాక చూపించాను కదా రెండు నిమ్మకాయల్ని, వాటిని పిండుకొని రసాన్ని దీంట్లో వేసుకుంటున్నాను. కొంచెం పులుపు అనేది ఇంకొంచెం టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుందండి. అలాగే ఇంకొంచెం పుల్లగా టేస్ట్ అనేది బాగుంటుంది, నిలువ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇంకొంచెం ఆయిల్ అనేది మనం ఈ డబ్బాలో అయితే వేసుకుంటున్నాము స్టోర్ చేసేసుకోవడానికి. లాస్ట్లో మనం ఒక ప్లాస్టిక్ కంటైనర్ని కానీ గ్లాస్ కంటైనర్ని కానీ తీసుకొని కొంచెం ఆయిల్ అనేది లాస్ట్లో వేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది త్రీ డేస్ తర్వాత తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోని ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లాస్ట్ బట్ not least, ఇది చూసారు కదా, ఈ ఘట్టం లేకుండా ఏ పచ్చళ్ళు ముందుకెళ్ళవు. ఇలా లాస్ట్ అనేది ఈ రైస్ తింటేనే మనకి పచ్చడి చేసుకున్న ఫీల్ అనేది వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది కదా. Thanks for watching.